వయసును సైతం లెక్క చేయకుండా సేవా కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటున్న సీనియర్ సిటిజన్స్ను చూసి యువత స్ఫూర్తి పొందాలన్నారు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. సామాజిక కార్యక్రమాల నిర్వహణతో పాటు ఆరోగ్య విషయంలోనూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సనత్ నగర్ బీకేగూడలోని శ్రీనివాస సమాజ సేవ charitable trust Aster Prime hospital ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరయ్యారు. సీనియర్ సిటిజన్స్కు వైద్య పరీక్షల పరికరాలు, టాబ్లెట్స్లతో కూడిన కిట్లను పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో అన్నదానం, ఉచిత వైద్య శిబిరాల నిర్వహణ, పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ వంటి సేవలు చేయడం ప్రశంసనీయమన్నారు. ఆస్టర్ ప్రైమ్ హాస్పిటల్ యాజమాన్యం శ్రీనివాస సమాజ సేవ చారిటబుల్ ట్రస్ట్కు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ చేతుల మీదుగా సిఎస్ఆర్ ఫండ్ కింద పది లక్షల రూపాయల ఆర్థిక సహాయ చెక్కును అందించారు.
అయిన తర్వాత ఈ కార్యక్రమంలో మళ్ళీ ఇప్పుడు ఉన్నారు డాక్టర్ సుష్మా గారికి.
రోజు సిఎస్ఆర్ ఫండ్ కింద ఆర్థిక సాయం అందించాలన్నటువంటి గొప్ప సంకల్పాన్ని ఒక పది లక్షల రూపాయల వరకు వయోధికుల సేవ కోసం చేసినటువంటి పెద్దలు డాక్టర్ రవిశంకర్ గారు, బాలరెడ్డి గారికి, శేష్ కుమారి గారికి, వారి కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం. మనకందరికీ తెలుసు, ఈరోజు సమాజంలో ఎవరు ఆలోచన చేసినా కానీ నాదేంది, నా కుటుంబం ఏంది అనేటువంటి ఆలోచన విధానంతోనే ముందుకు వెళ్తున్నటువంటి సమాజంలో మరి ఎస్ఆర్ నగర్ అమీర్పేట ప్రాంతంలో, బీకేగూడ ప్రాంతంలో సీనియర్ సిటిజన్స్ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ వయసులో కూడా సమాజ సేవ చేయొచ్చు అనేటువంటిది ఈ యొక్క రాష్ట్రానికే కాకుండా ఈ దేశానికి కూడా ఆదర్శంగా నిలిచినటువంటి దాంట్లో ప్రథముడైనటువంటి పార్థసారథి గారికి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తాను.